ప్రతి పక్షి ఆకాశంలో ఎగురుతుంది. కాని ఒక పక్షి మాత్రం ఎగరలేక మంచు మీద పడిపోతూ ఏడుస్తోంది. తన రెక్కలు తనకి భారంగా అనిపించాయి. లోకం తన్ని చూసి నవ్వింది. కాని తనకి తెలియని ఒక అద్భుతమైన ప్రపంచం తన కోసం ఎదురుచూస్తోందని ఆ చిన్న ప్రాణికి తెలియదు. అసలా పెంగ్విన్ తన గమ్యాన్ని ఎలా చేరుకుంది? ఓడిపోయిన ప్రతి ఒక్కరికి ఈ కథ ఒక గొప్ప పాఠం. Welcome to our channel. ఈరోజు మనం పింగు ప్రయాణం గురించి తెలుసుకుందాం.
అదొక అద్భుతమైన మంచు ఖండం. అక్కడ పింగు అనే ఒక చిన్న పెంగ్విన్ ఉండేది. పింగుకి ఒక పెద్ద కోరిక ఉండేది. అదే ఆకాశంలో ఎగరడం. ప్రతిరోజు సముద్రపు పక్షులు ఆకాశంలో స్వేచ్ఛగా ఎగురుతుంటే పింగు తన చిన్న రెక్కలను ఊపుతూ ఎగరడానికి ప్రయత్నించేది. కానీ ప్రతిసారీ మంచు మీద పడిపోయేది. తన తోటి పెంగ్విన్లు తనని చూసి నవ్వుతుంటే పింగు చాలా బాధపడేది. ఒకరోజు ఒక ముసలి పెంగ్విన్ పింగు దగ్గరకు వచ్చి ఇలా అంది: పింగు, ప్రతి పక్షికి ఒక ఆకాశం ఉంటుంది. నువ్వు తప్పుడు చోట వెతుకుతున్నావు. ఒకసారి సముద్రం వైపు చూడు. అప్పుడు పింగు సముద్రపు లోతుల్లోకి దూకింది. ఒక్కసారిగా తన రెక్కలు ఊపడం మొదలుపెట్టింది. ఆశ్చర్యం! ఆకాశంలో ఎగిరే పక్షుల కంటే వేగంగా, అందంగా పింగు నీటిలో ప్రయాణించడం మొదలుపెట్టింది. ఆ నీలి సముద్రమే తన ఆకాశమని పింగుకి అర్థమైంది.
ఈ కథ మనకు మూడు విషయాలు నేర్పుతుంది.
పోలిక వద్దు. వేరొకరి బలంతో నిన్ను నువ్వు పోల్చుకోకు. నీ బలం నీదే. ఆకాశంలో ఎగిరే పక్షి నీటిలో వేగంగా వెళ్ళలేదు. నీకంటూ ఒక ప్రత్యేక రంగం ఉంటుంది. వైఫల్యం అంతం కాదు. నువ్వు ఎగరలేకపోతున్నావంటే నువ్వు ఈదడానికి పుట్టావని అర్థం. గుర్తుంచుకో, లోకం నిన్ను ఒక అసమర్థుడిగా చూస్తుందేమో, కాని అది నీ తప్పు కాదు. నిన్ను చూసేవాళ్ల చూపు తప్పు. నీ రెక్కలు ఎగరడానికి పనికిరాకపోవచ్చు, కాని ఈదడానికి అవి చాలా శక్తివంతమైనవి. వేరొకరితో పోల్చుకుని నీ విలువను తగ్గించుకోకు. నువ్వు ఏ రంగంలో అయితే రాజాలా బ్రతకగలవో ఆ రంగాన్ని వెతుక్కో. ఒక్కసారి నీ సముద్రాన్ని నువ్వు కనుగొంటే నీ వేగాన్ని చూసి ఈ లోకం ఆశ్చర్యపోతుంది. ఓటమి నీ అంతం కాదు, అది నీ గమ్యాన్ని మార్చుకోవాల్సిన సమయం మాత్రమే.
ఈ కథ మీలో కొంచెమైనా స్ఫూర్తిని నింపితే వీడియోని లైక్ చేసి మీ స్నేహితులకు షేర్ చెయ్యండి. ఇలాంటి మరిన్ని మోటివేషనల్ కథల కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో అద్భుతమైన కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నీలోని నిన్ను వెతుక్కుంటూనే ఉండు. జై హింద్.